Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం నిర్వహించాలని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నవంబర్ పదిహేడున యునెస్కో ప్రకటించింది. రెండు వేల సంవత్సరం నుంచి ప్రతి ఏటా మాతృభాష పరిరక్షణ కార్యక్రమాన్ని యునెస్కో డైరెక్టర్ జనరల్ ప్రకటిస్తూ వస్తున్నారు. ప్రపంచంలో చిన్న పెద్ద భాషలన్నింటినీ రక్షించుకోవాలని, భాషా సాంస్కృతిక వైవిధ్యాన్ని కాపాడుకోవడం ద్వారానే మనం జీవ వైవిధ్యాన్ని కాపాడుకోగలమని యునెస్కో చెబుతుంది. బంగ్లాదేశీయులు చేసిన భాషా ఉద్యమానికి నివాళిగా ప్రతి ఏటా ఈ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం జరుపుకుంటున్నారు. చిన్నప్పటి నుంచి మనం తల్లిదండ్రులు ఇంట్లో మాట్లాడే భాషతో ఎదుగుతాం. అదే మన మాతృభాషగా పిలుస్తాం. మనం ఎదుగుతున్న కొద్దీ ఎన్నో భాషల్ని నేర్చుకుంటాం కదా. ఎన్ని భాషల్ని నేర్చుకున్నా, ఎంత ఎదిగినా మన మాతృభాష మాధుర్యాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా మరిన్ని విషయాలను ఈరోజు తెలుసుకుందాం. ప్రత్యేక లఘు ప్రసంగం మాతృభాషను మరవద్దు, రచయిత్రి విశ్రాంత ఉపాధ్యాయురాలు ఐ.వి.సుబ్బాయమ్మ ప్రసంగంలో.
ఫిబ్రవరి నెల ఇరవై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మాతృభాషా దినోత్సవాన్ని అంతర్జాతీయంగా జరుపుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన జరుపుకోవాలని ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ అయిన యునెస్కో వారు నిర్ణయించారు. ప్రపంచవ్యాప్తంగా అనేక వేల భాషలు ఉన్నాయి. అయినా ఎవరి మాతృభాష పట్ల వారు ప్రత్యేకమైన అభిమానాన్ని కలిగి ఉండాలని, తమ మాతృభాషను రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి వ్యక్తిపైన ఉన్నదని గుర్తు చేసుకుంటూ సందేశాన్ని ఇచ్చే సందర్భమే ఈ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. మనం ఎన్ని దేశాలు తిరిగినా, ఎన్ని భాషలు నేర్చుకున్నా మాతృభాషను మాత్రం మరవకూడదు. బహు సంస్కృతుల వేదికయే నేటి అంతర్జాతీయ సదస్సుల వేడుకలు. ఇక మన మాతృభాష విషయానికి వస్తే Telugu, తెనుగు, Telugu, త్రిలింగ అని పేర్లున్నాయి. అయితే మన దేశంలో వాడుకలో ఉన్న భాషలన్నింటికీ మూలం సంస్కృత భాష. సకల భాషలకు తల్లి సంస్కృతం అని చెప్పబడింది. కొన్ని దశాబ్దాల పోరాటం తర్వాత నాలుగు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన Telugu భాషకు కేంద్ర ప్రభుత్వం ప్రాచీన హోదాను కల్పించింది. మనం సంవత్సరానికి రెండుసార్లు భాషా దినోత్సవాలను జరుపుకుంటాం. ఒకటి ఆగస్టు ఇరవై తొమ్మిది వ్యవహార భాషా పితామహుడైన గిడుగు రామమూర్తి జయంతిని, తర్వాత సెప్టెంబర్ తొమ్మిది కాళోజీ జయంతి సందర్భంగా సంవత్సరానికి రెండుసార్లు భాషా దినోత్సవాలు జరుపుకుంటాం. భాష సజీవమైనది. పాతవి పోతూ ఉంటాయి, కొత్తవి వస్తూ ఉంటాయి. కాల పరిమాణంలో కొన్ని మాటలు, అర్థాలు కూడా మారుతూ ఉంటాయి. ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి తమ భావాలను వెలువరించే వాగ్రూపమైన సాధనమే భాష. మానవజాతి పరిణామం చెందక ముందు సైగలు చేస్తూ ఉండేవారు. ఒక జాతి అస్తిత్వాన్ని తెలియజేసేది భాష. మానవ జాతి పురోగమనానికి సంకేతం భాష. అయితే ప్రపంచ భాషలలో Telugu భాష పదహారవ స్థానంలో ఉంది. Telugu భాషకు ప్రాచీన హోదా రావడం అందరూ ఆనందించదగిన విషయం. మనకి మానవులకు ఒక కుటుంబం ఎలా ఉంటుందో భాషలకు కూడా కొన్ని కుటుంబాలు ఉంటాయి. Telugu భాష ద్రవిడ కుటుంబానికి చెందినది. పాలమీగడ కన్నా పాయసాన్నము కన్నా తీయనైనది మన Telugu భాష అని డాక్టర్ మీగడ రామలింగేశ్వరరావు గారు చెప్పారు. ద్రవిడ కుటుంబాన పుట్టి దేవభాష నీడన పెరిగి త్రిలింగ దేశాన ఉప్పొంగి సంచరించింది అందమైన భాష, అజంత భాష. అందుకే తమిళకవి సుబ్రహ్మణ్య భారతి Telugu ను సుందర Telugu అని అభివర్ణించారు. Telugu తల్లి నీకు జోహారు, దేశమాత నీకు జోహారు అని Telugu లెంకగా చెప్పబడిన తుమ్మల సీతారామమూర్తి చెప్పారు. ఆంధ్రభోజుడుగా కీర్తింపబడిన శ్రీకృష్ణదేవరాయలు Telugu అదేలయన్న దేశంబు Telugu ఏను Telugu వల్లభుండ Telugu ఒకండ ఎల్ల నృపులు గొల్వ ఎరుగవే బాసాడి దేశ భాషలందు Telugu లెస్స అన్నారు. ప్రతి భాషకు ఒక యాస ఉండి తీరుతుంది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పలుకుబడి ఉంటుంది. ఎవరి భాషను యాసను వారు తప్పనిసరిగా కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. Telugu సాహిత్యం ప్రధానంగా రెండు విధాలు: ప్రాచీన సాహిత్యం, ఆధునిక సాహిత్యం. కొంతమంది కవులను మాతృభాషా దినోత్సవం సందర్భంగా స్మరించుకోవాలి. నన్నయ్య, తిక్కన, ఎర్రన కవిత్రయంగా చెప్పబడ్డారు. సహజ పాండిత్యుడు భక్త కవి పోతన, శ్రీనాథుడు, పాల్కురికి సోమన, తాళ్లపాక అన్నమయ్య, త్యాగరాజు, జయదేవుడు వీళ్ళంతా Telugu లో గొప్ప కవులు. శతకాలకు Telugu భాషలో చాలా ప్రాముఖ్యత ఉన్నది. శతక కవులలో బద్దెన, వేమన, దాశరథి, ధర్మపురి శేషప్ప కవి మొదలగు వారెందరో ఉన్నారు. వేమన శతకంలోని పద్యాలు నేర్చుకుంటే జీవితంలో ఉన్న సారాంశం అంతా అందులోనే అర్థమవుతుందని చెప్తూ ఉంటారు. సురవరం ప్రతాపరెడ్డి గారు గోల్కొండ పత్రికను స్థాపించారు. అలాగే కాళోజీ, ఆరుద్ర, దాశరథి, విశ్వనాథ సత్యనారాయణ, గుర్రం జాషువా, అభినవ పోతన వానమామలై వరదాచార్యులు, ఇక Adilabad లో సామల సదాశివ, మడిపల్లి భద్రయ్య గారు, వీరంతా మన మాతృభాషలో కవిత్వాన్ని రాసినటువంటి గొప్ప కవులు. భగవద్గీతలో కూడా అక్షర పరబ్రహ్మ స్వరూపం గురించి చెప్పబడింది. అక్షరం అంటే ఏమిటి? అక్షరము అంటే క్షరము కానిది. అక్షరం అంటే అమృతము. అ ఆ ఈ మనధనము, ఊరూరు చదువుదాం, వాటిలో సారం వెతికెదము, చదువుకుంటే మహాసౌఖ్యం, మనదే ముందిక రాజ్యం. అక్షరంబు వలయ కుక్షి జీవనులకు అక్షరంబు జఫకిక్షురసమని చెప్పారు. అనగననగ రాగ మతిశయిల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. వేమన పద్యాలకు మన Telugu భాషలో ఎంత ప్రాచుర్యం ఉందో తమిళంలో కూడా అంత ప్రాచుర్యం ఉందని చెప్తారు. ఇకపోతే Telugu భాషలో సామెతలు, జాతీయాలు, చమత్కారాలు, లోకోక్తులకు కొదవ లేదు. చిన్నప్పుడు పిల్లలకి మాతృభాషలో చెప్పడం వల్ల చదువు పట్ల అవగాహన, విషయాన్ని అర్థం చేసుకుంటాం, అర్థం చేసుకున్న విషయాన్ని మళ్ళీ భావ వ్యక్తీకరణకి చాలా సులభంగా ఉంటుంది. చర్చల్లో పాల్గొనడానికి కూడా చాలా సులభంగా ఉంటుంది. ఏదన్నా ఒక విషయం గురించి మాట్లాడమన్నప్పుడు తమ మాతృభాషలో మాట్లాడినంత ఇదిగా ఇతర భాషలలో మాట్లాడలేరు. బడిలో గంట గుడిలో గంట, ఆ రెండు గంటలు ఒకటేనంట. గుడిలో దేవుడు బడిలో గురువు, ఇద్దరు ఒకటే, ఈ ఇద్దరు ఒకటే. ఏనుగు ఏనుగు నల్లన, ఏనుగు కొమ్ములు తెల్లన, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు. ఇంతే కాకుండా చిన్నప్పుడు పాఠశాలలో ప్రవేశించినప్పుడు శ్రీరాముని దయచేతను నారూఢిగ సకల జనులు ఔరాయనగా ధారాళమైన నీతులు చెవులు బుట్ట నుడివెద సుమతి అనే పద్యాన్ని చెప్పించేవాళ్ళు. అదే కాకుండా ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు, తన కోపమే తన శత్రువు, ఇలాంటి శతక పద్యాలు Telugu వారందరికీ ముఖ్యంగా బాల్య దశలో నేర్పించటం వల్ల పిల్లలకు చాలా ఒక విధమైన పరిణతి భావాలన్నీ వస్తాయని తప్పకుండా చెప్పచ్చు. ఇక దేశభక్తికి సంబంధించి దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టోయ్ గట్టి మీద తలపెట్టబోయ్ అని అంటూ గురజాడ వాడుక భాషను ప్రవేశపెట్టారు. ఇక గద్యతిక్కనగా పేరొందిన కందుకూరి వీరేశలింగం పంతులు గారు, తర్వాత పర్వస్తు చిన్నయసూరి నీతి చంద్రిక అను వచన గ్రంథాన్ని రచించి దాంట్లో కథల రూపంలో పిల్లలకి ఎన్నో నీతి విషయాలు అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. ఇక మనకు ప్రజాకవిగా పేరొందిన కాళోజీ Telugu బిడ్డ ఉరోరి Telugu మాట్లాడుటకు సంకోచపడేదవు సంగతేమిరా అంటూ గద్దించాడు. బడి పలుకుల భాష కన్నా పలుకుబడుల భాష మిన్న అని కూడా అన్నారు. ఆదిలాబాద్లో ప్రముఖ కవి మడిపల్లి భద్రయ్య గారు Telangana భాషకు సంబంధించిన వెయ్యి పేజీల నిఘంటువును తయారు చేసి సమాజానికి అందించారు. ప్రతి కుటుంబంలో సభ్యులు ఇంట్లో Telugu భాషను మాట్లాడుకోవడం ఒక నియమంగా పెట్టుకున్నట్లయితే దాని వలన మానవ సంబంధాలు మెరుగుపడతాయి, ఆత్మీయత పెరుగుతుంది అని చెప్పడంలో ఎంతమాత్రం సందేహం లేదు. ఇక సామెతలు కూడా ప్రతినిత్యం మనకి ఇంట్లోనూ వాడుకలో ఉంటాయి, తర్వాత పేపర్లలో పత్రికలలో కూడా వస్తూ ఉంటాయి. తల్లి దైవం తండ్రి ధనం, అదునెరిగి సేద్యం పదునెరిగి పైరు, ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోత, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే, మొక్కై వంగనిది మానై వంగున, తల్లి విషం పెళ్ళాం బిల్లం, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది, పిట్ట కొంచెం కూత ఘనం, దప్పికైనప్పుడు బావి తవ్వినట్లు, ఇలాంటివన్నీ సామెతలు. దాంట్లో ఉన్న అర్థం అందరూ అర్థం చేసుకుంటే జీవితం అంతా కూడా అర్థమవుతుందని చెప్పచ్చు. జాతీయాలు భాషకు జీవనాడులు వంటివి అని చెప్పచ్చు. ఆడబోయిన తీర్థం ఎదురైనట్లు, రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు, దొరికితే దొంగలు, తేనె పూసిన కత్తి. ఇక పద్య శాసనాలు గద్య శాసనాలు కూడా అనేకం ఉన్నాయి. తంజావూరులోని సరస్వతీ మహల్ గ్రంథాలయంలో Telugu గ్రంథాలు ఎక్కువగా ఉన్నాయట. మన తెలుగువారు దేశ విదేశాలలో అన్ని రంగాల్లో ప్రపంచమంతటా విస్తరించి ఉన్నారు. ఎంతో అనుభవం, విజ్ఞానం, వివేకం, అధికారం, హోదా, డబ్బు, మంచితనం, దేశభక్తి, దైవభక్తి గలవారు ఉన్నారు. ఇక అందరూ కలిసి చిత్తశుద్ధితో మన మాతృభాష అయిన Telugu భాషాభివృద్ధికి తమ వంతు కృషి చేయాలని ఈ భాషా దినోత్సవం సందర్భంగా కోరుకుంటున్నాం. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు అన్నమాట నిజమే, కానీ శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడు మాతృభాష తల్లి నాభినాళం ద్వారానే అందుతుంది. అందుకే తల్లి ఆది గురువు. యాభై సంవత్సరాల నుండి ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించిన విషయాలను మాతృభాషలోనే నడపాలని నిర్ణయించడం జరిగింది. Telugu రాష్ట్రాలలో విద్యార్థులకు ప్రభుత్వం Telugu ను తప్పనిసరిగా బోధించాలని నిర్ణయించడం ఒక ఆహ్వానించదగిన పరిణామం. అంతేకాదు, ఇక ముందు సాంకేతిక ఉన్నత విద్యలు, పోటీ పరీక్షలు కూడా మాతృభాషలోనే నిర్వహించాలని భావిస్తున్నట్లుగా సమాచారం. ఆ విధంగా జరిగితే Telugu భాష నేర్చుకుంటున్న విద్యార్థులందరికీ మంచి న్యాయం జరుగుతుందని ఆశిద్దాం. Telugu భాష అభివృద్ధికి పాటుపడదాం.
అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా ప్రత్యేక లఘు ప్రసంగం అది. మాతృభాషను మరవద్దు రచయిత్రి విశ్రాంత ఉపాధ్యాయురాలు ఐ.వి.సుబ్బాయమ్మ ప్రసంగం అది. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.